Welcome to the Ramtha Immortal Warriors Group, the white book study. మన స్వయం జ్ఞానమైనటువంటి ఈ రామ్తా విజ్ఞానాన్ని మనం అందుకుంటున్నందుకు మన స్వయానికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియచేసుకుంటూ ఈ సెషన్కి మాస్టర్ టీచర్ రామ్తా గారి దివ్య చైతన్యంతో పాటుగా మరెందరో గోచర అగోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి దివ్య చైతన్యాన్ని ఆహ్వానిస్తూ అంతరంగ దైవ ప్రార్థనతో స్టార్ట్ చేసుకున్నాం మాస్టర్స్. మాస్టర్ ఉమాదేవి గారు, please welcome, over to you.
Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. నా ప్రియాతి ప్రియమైన దైవమా తండ్రి, నేను గతంలోనే వ్రేలాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఉండిపోను. అలా గతంలోనే ఉంటూ ఒక్క హృదయ స్పందన కూడా వృధా చేసుకోను. అంటే ఒక్క మూమెంట్ కూడా నేను గతంలో ఉండను. ప్రతి మూమెంట్ now మూమెంట్తోనే. నేను భవిష్యత్తుకు చెందిన దానిని. నా విధిని లిఖించుకుంటున్న విధాతను నేను. నేను భవిష్యత్తుకు చెందిన దానిని అన్ని రోజులు ప్రకటిస్తున్నాను. నేను నా డెస్టినీకి చెందిన దానిని.
మేడం అని ఈ రోజు నేను ప్రకటిస్తున్నాను, దాన్ని సరిచేస్తుంది.
ఓకే మేడం. అని ఈ రోజు నేను ప్రకటిస్తున్నాను. నేను నా డెస్టినీకి చెందిన దానిని. నా విధిని లిఖించుకుంటున్న విధాతను నేను. భవిష్యత్తు నిర్మించే బ్రహ్మని నేను. కష్టాల కడలిలో ఉన్న మానవత్వం అనే నదిని సులభంగా దాటి దివ్యత్వం అనే అవతలి వైపుకు, అంటే నా సహజ స్థితికి చేరుకుంటాను. ఇది నేను అత్యున్నతమైన ఆత్మవిశ్వాసంతో అత్యంత దృఢంగా ప్రకటిస్తున్నాను. ఈరోజు నేను ఏదైతే ప్రకటిస్తున్నానో అవి అన్నీ సంభవం అవుగాక. అద్భుతమైన భవిష్యత్తుకు, అనంత శాశ్వతమైన జీవితానికి సో బీ it. తదాస్తు, తదాస్తు, తదాస్తు.
Yes, so be it masters. తదాస్తు, తదాస్తు, తదాస్తు. నిన్న చాలా అద్భుతమైన పాయింట్స్ వచ్చి కంగ్రాచులేషన్స్ మేడం. హోంవర్క్ ఎవరు ఇద్దరు రాశారా, ఒకరు రాశారా? ఉమాదేవి గారు?
నేనే రాశాను మేడం. అంటే రాత్రి తొందరగా అయిపోయింది కదా క్లాసు. ఈ రోజు కొంచెం బిజీ ఉండే, ఇక సరేలే టైం ఉంది కదా అని రాసి రాత్రే పెట్టేసా.
అంతే మాస్టర్స్. ఒక తలంలో సర్వ పదార్థాలోనూ ఉన్న ద్రవ్య రాసే దైవం.
ఒక తలం అంటే ఈ భూతలం అనుకోండి, ఈ గ్లాసు దైవమే, ద్రవ్యరాశి, గ్లాసులో ఉన్న నీరు దైవమే, ఈ శరీరము దైవమే, ఈ శరీరంలో ఉన్న అణువణువు దైవమే. మరో తలంలో అన్ని పరిమాణాల మధ్య సాగుతున్న కాల ప్రవాహమే సమాంతర విశ్వాలను ఏకకాలంలో పరికల్పిస్తూ ఉన్న కాలపు మెలికే దైవం. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నామో మనం అదేవిధంగా ప్రతి దగ్గర కూడా మనం ఉంటూ ఉంటాం. అన్ని తలాల్లోనూ, ఏడేడు తలాల్లోనూ ఉంటా ఉంటాం మాస్టర్స్. దానికి గుర్తుగా నేను ఒక ఫోటో తర్వాత పెడతాను, చూడండి గ్రూప్లో. సమాంతర తలం, మరో తలంలో మరో తలంలో ఉంటాం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ భూతలం మీద చూసినట్లయితే ఇది కాలము, ఇంకొంచెం ఇంకొంచెం వెళ్తే అన్ని ఆ రెండు అన్ని తలాలలోనూ ఏకతాళంలో ఒకే ఏక సమయంలో అన్నీ కూడా మిక్స్ అవుతూ ఉంటాయి ఆ విధంగా. అయితే ఇదంతా అలా ఉంచితే అత్యంత మహోన్నతమైన చివరి తలం ఏదైతే ఉందో సహస్రార స్థితి, దాన్నే వెంకయ్య స్వామి గారు పదో చూపు అంటారు. ఆ సహస్రార స్థితిలో చివరి తలంలో శూన్యత్వమే ఉంటుంది, ఇన్ఫినిట్ అన్నోన్, నిత్యం నిరంతరం కొనసాగుతున్న శాశ్వత దైవం నేను. సర్వస్వాన్ని భరిస్తూ ఉన్న ఆలోచనే ఎవరు నేను అన్న ఆలోచనే అనంత పరివ్యాప్తమైన శాశ్వతమే దైవం, శాశ్వత తత్వం, ఆ తత్వమే దైవము అంటున్నారు. ప్రస్తుత వర్తమానంలో ప్రాణంలో స్పందిస్తూ, కేజియా వచ్చావా? రాలా. ప్రస్తుత శాశ్వత వర్తమానంలో ప్రాణంలో స్పందిస్తూ విస్తరిస్తూ పరిణతిని చెందుతూ ఉన్న జీవిత సర్వస్వమే దైవం. ఒకప్పుడు ఉన్నదాన్ని సమ్మతించింది, ఇప్పటి సర్వస్వాన్ని ఉండనిస్తున్నది, రాబోయే వాటి కోసం నిరీక్షిస్తూ ఉన్నది ఇప్పటి ఈ ఉనికి వర్తమానమే. ఏ గమ్యాలను అందుకొని ఏ ఆశయాలు ఉండని అపరిమిత ఆలోచన కార్యక్రమమే, నిరంతర ప్రవాహ తత్వమే ప్రాణాన్ని జీవితాన్ని అనంతంగా సృష్టిస్తోంది. ఆలోచన నుంచి కాంతి దాకా, కాంతి నుంచి పదార్థం దాకా, ఆలోచన కాంతిగా దిగొచ్చే కొద్దికి కాంతిగా పరివర్తనం చెందింది, మరింత దిగొచ్చే కొద్దికి పదార్థ రూపంగా పరివర్తనం చెందింది. అదనమాట ఈ జీవన ప్రవాహం అలా సాగుతోంది. సంకల్ప మాత్రంతో సదా పరివర్తితమవుతూ నిరంతర సృజనాత్మకతతో నిర్మిస్తూ ఎల్లప్పుడూ విస్తరిస్తూ శాశ్వత ఉనికితో వర్తమానంలో ఉంటూ ఉన్నది కూడా సర్వస్వ మూలం అయిన ఆ దైవమే. చూడండి, ఒకప్పుడు ఉన్నదాన్ని సమ్మతించాం. ప్రస్తుత వర్తమాన క్షణంలో మన ప్రాణంలో స్పందిస్తూ ఉన్నది ఏంటి? లవ్ డబ్ లవ్ స్పందిస్తూ ఉన్నది ఆ జీవసారం విస్తరిస్తూ విస్తరిస్తూ పరిణతి చెందుతూ ఉంది. అది కూడా జీవిత సర్వస్వమే. ఆ ఒక్క శ్వాస ఆ దానినే కదా జీవం, జీవితం అంటున్నారు. కాబట్టి స్పందిస్తూ విస్తరిస్తూ ఉన్నదే అదే ఆ జీవసారమే దైవం, ఆ సర్వస్వమే దైవం. దైవానికి డెఫినిషన్ ఒకప్పుడు ఉన్నదాన్ని సమ్మతించి ఏంటది? చైతన్య, అనంత చైతన్యంగా ఉన్నాం కదా ఒకప్పుడు. ఇప్పుడు సర్వస్వాన్ని ఉండనిస్తూ ఉన్నది కూడా, రాబోయే వాటి కోసం నిరీక్షిస్తూ ఉన్నది కూడా ఇప్పటి ఈ ఉనికి వర్తమానమే. రాబోయే వాటిని మనం డే క్రియేషన్ ఎందుకు చేస్తాం, సృష్టిస్తూ ఉన్నాం ఏంటి? ఎస్, నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతోనే నిండి ఉన్నా, నేను అద్భుతమైన ఆరోగ్యంతోనే నిండి ఉన్నా. ప్రస్తుత వర్తమాన క్షణంలో దాన్నే దర్శిస్తూ అదిగా నేనున్నా. ఉనికి ప్రస్తుత వర్తమాన క్షణంలో నీ ఉనికే అదే నీవు, అదే దైవం.
తాగేదానికి నీళ్ళు లేవు.
సారీ మాస్టర్స్, ఫోన్ వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది. Thank you. Okay, ఒక 15 మినిట్స్ మాస్టర్స్ అర్థమైందా చెప్పండి.
మేడం అర్థమైంది మేడం.
అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నిన్నటిదే మళ్ళీ చెప్పుకున్నాం ఈరోజు కూడా. సో సర్వస్వాన్ని తనలోనే పొందుపరుచుకుని ఉన్న మహాబలీయమైన నిరంతరము పరివర్తితమవుతున్న పరిణామ క్రమంలో పరవళ్ళు త్రొక్కుతూ ప్రవహిస్తున్న సర్వప్రియమై ఉన్న శాశ్వత తత్వాన్ని మీరు ఎలా గుర్తుపట్టగలుగుతారు? ఇప్పుడున్నట్లు మరో క్షణంలో ఉండని దాన్ని ఇదే దైవం అంటే అని మీరు నిశ్చయించి ఎలా చెప్పగలుగుతారు? మహాశూన్యంలోకి తెరుచుకొని ఉన్న విశ్వాన్ని మీరు ఎలా గుర్తించగలుగుతారు? ఇవన్నీ క్వశ్చన్స్. మీరు అంతర్ముఖం అవ్వండి. మీకు ఏమైనా తెలిస్తే రేపు చర్చించుకుందాం, మిగతా విషయాలు రేపు చర్చించుకుందాం. ఇప్పుడు కీప్ ఫోకస్. మీ స్టార్ రాసుకోండి, సంకల్పం రాసుకోండి. ఒక 15 నిమిషాలు మనం అందరం కూడా కాంటంప్లేట్ అవుదాం. ఓకే మాస్టర్స్, అందరు కూడా హృదయస్థానం మీద చేతిని ఉంచుకోండి. 2 ఫింగర్స్ ట్రయాడ్ వేసుకోండి. దిగి వచ్చాం, ఎక్స్పీరియన్స్ చేసాం, దైవాన్ని నన్ను తెలుసుకుని నా సహజ స్థితికి నేను చేరుకున్నా. పిరమిడ్లో కూర్చొని నేను నా బాడీ పిరమిడ్, నా పిరమిడ్లో నేను కూర్చొని నేను దైవంగా, yes I am God, I am creator, I am downloading my frequency specific with. ఎవరికి ఏది కావాలో దాన్ని అనుకోండి, దాన్ని కోరుకోండి, రాసుకోండి, స్టార్ వేసి రాసుకోండి. So be it.